సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ప్రపంచంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఇది కేవలం కోడింగ్ను వేగవంతం చేయడం గురించి కాదు, అసలు మనం కోడ్ గురించి ఆలోచించే విధానాన్నే ఇది పూర్తిగా మార్చేయబోతోంది. ఇక కోడింగ్ ఆపి ఆర్కెస్ట్రేషన్ మొదలుపెట్టాల్సిన సమయం వచ్చింది.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. మనం ఇప్పటికీ కీబోర్డ్ మీద సింటాక్స్ టైప్ చేస్తూ కూర్చుందామా, లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్ల సైన్యాన్ని నడిపించే ఒక ఆర్కిటెక్ట్గా మారుదామా? ఈ మార్పు మన పాత్రనే పునర్నిర్వచించబోతోంది.
Google Antigravity వెనక ఉన్న అసలు ఐడియా ఇదేనండి, మొత్తం ఆటనే మార్చేయడం. సాధారణంగా ఏఐ మనకు ఒక అసిస్టెంట్గా ఉంటుంది. కానీ యాంటీగ్రావిటీతో డెవలపర్ ఒక స్ట్రాటజిస్ట్ అవుతారు. AI ఏమో అసలు పనిచేసే శక్తిగా మారుతుంది. అంటే ఇక్కడ విషయం స్పీడ్ గురించి కాదు, మన రోల్ మొత్తం మారిపోతుంది. సింటాక్స్తో కుస్తీపట్టే కోడర్ స్థాయి నుంచి ఇప్పుడు మనం ఒకేసారి చాలా సిస్టమ్స్ని పర్యవేక్షించే ఆర్కెస్ట్రేటర్గా మారుతున్నాం. మన పని రాయడం కాదు, నిర్దేశించడం అన్నమాట.
ఈ మార్పు డెవలప్మెంట్ సైకిల్లో ప్రతి ఒక్క అంశాన్ని ప్రభావితం చేస్తుంది. చూడండి, మన ఫోకస్ సింటాక్స్ రాయడం నుంచి పెద్ద చిత్రం అంటే సిస్టమ్ డిజైన్ మీదకు వెళుతుంది. వారాలు పట్టే పనులు గంటల్లోనే పూర్తవుతాయి. ఇక ఏఐ అనేది కేవలం ఒక టూల్ కాదు, అది మనతో పాటు పనిచేసే ఒక కోడ్ డెవలపర్.
సరే, ఇదంతా థియరీ బాగుంది. కానీ ప్రాక్టికల్గా ఇది ఎలా పనిచేస్తోంది? దీనికి కేంద్ర బిందువే ఈ Manager Surface, మన కొత్త మిషన్ కంట్రోల్.
దీన్నే Manager Surface అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది మన కమాండ్ సెంటర్ లాంటిది. ఒకేసారి చాలా పనులను పర్యవేక్షించే అధికారాన్ని ఇది మనకిస్తుంది. అంటే ఒక ఏజెంట్ డాక్యుమెంటేషన్ రీసెర్చ్ చేస్తుంటే అదే సమయంలో మరో ఏజెంట్ బ్యాకెండ్ కోడ్ రాస్తుంటుంది. అన్నీ మన కళ్ల ముందే.
సో ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ముందుగా మనం ఒక పెద్ద లక్ష్యాన్ని నిర్దేశిస్తాం. ఆ తర్వాత దానికవసరమైన ఏజెంట్లను పనిలోకి పంపుతాం. అవి తమ పని తాము చేసుకుపోతుంటే మనం వాటి ప్రోగ్రెస్ని మానిటర్ చేస్తాం. చివరగా అవి పూర్తి చేసిన పనిని సమీక్షించి ఓకే చేస్తాం. ఇదంతా మేనేజ్మెంట్, మైక్రో మేనేజ్మెంట్ కాదు.
ఒక్కసారి ఊహించుకోండి, ఒక కొత్త ఫీచర్ను మొదటి నుంచి చివరి వరకు కంప్లీట్గా ఏజెంట్కి అప్పగించేయొచ్చు. లేదా ఒక కష్టమైన బగ్ని కనిపెట్టి దాన్ని ఫిక్స్ చేయమని ఆదేశించవచ్చు. మనం స్ట్రాటజీ మీద ఫోకస్ చేస్తుంటే ఈ ఏజెంట్లు బ్యాక్గ్రౌండ్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తాయి. అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. అదే నమ్మకం. స్వంతంగా పనిచేసే AI ఏజెంట్లను మనమెలా నమ్మగలం? దీనికి యాంటీగ్రావిటీ ప్రూఫ్, not promises అనే సూత్రంతో సమాధానమిస్తుంది.
ఇదే పెద్ద సమస్య. బ్లాక్ బాక్స్ ప్రాబ్లం అంటారు దీన్ని. ఒక ఏజెంట్ ఏదో పని చేసేస్తే అది కరెక్ట్ అని ఎలా నమ్మాలి? దాని పనిని గుడ్డిగా ఆమోదించలేము కదా. ఇక్కడే యాంటీగ్రావిటీ ఒక తెలివైన పరిష్కారంతో ముందుకొచ్చింది. ఈ నమ్మకం సమస్యకు యాంటీగ్రావిటీ ఇచ్చే సమాధానమే ఆర్టిఫాక్ట్స్. ఇవి ఏజెంట్ చేసిన పనికి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు. ఇవి గజిబిజిగా ఉండే లాగ్ ఫైల్స్ కావు, పని సరిగ్గా జరిగిందని రుజువు చేసే సాక్ష్యాలన్నమాట.
ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు ఏ మాత్రం అర్థం కాని టెక్నికల్ లాగ్స్, మరోవైపు క్లియర్గా నీట్గా ఉన్న ఇంప్లిమెంటేషన్ ప్లాన్. దీనివల్ల ఏజెంట్ ఆలోచనా విధానాన్ని వెరిఫై చేయడం చాలా సులభం.
ఇక అన్నింటికన్నా పవర్ఫుల్ ప్రూఫ్ ఏంటో తెలుసా? ఏజెంట్ కేవలం కోడ్ రాయడమే కాదు, దాన్ని లోకల్గా రన్ చేసి, బ్రౌజర్లో టెస్ట్ చేసి, ఆ ప్రాసెస్ మొత్తాన్ని వీడియోగా రికార్డ్ చేసి మనకు ఇస్తుంది. ఇంతకంటే పూర్తి పారదర్శకత ఏముంటుంది?
ఇంత నమ్మకం, ఇంత పవర్ ఉన్నప్పుడు అది కేవలం టెక్నాలజీని మాత్రమే కాదు, మన జాబ్ రోల్స్ని కూడా మారుస్తుంది. ఇక్కడే సీనియర్ ఆర్కెస్ట్రేటర్ అనే కొత్త కాన్సెప్ట్ వస్తుంది.
అంటే సీనియర్ డెవలపర్ల పనితీరు ఇకపై పూర్తిగా మారిపోతోంది. సింటాక్స్ రాయడం నుంచి స్ట్రాటజీ వైపు, కోడ్ అమలు చేయడం నుంచి పర్యవేక్షణ వైపు షిఫ్ట్ అవుతోంది. ఇకపై ప్రశ్న దీన్ని ఎలా కోడ్ చేయాలి అని కాదు, అసలు దీన్ని ఎందుకు నిర్మించాలి అని ఉంటుంది. ఇక బిజినెస్ పరంగా చూస్తే దీని ఇంపాక్ట్ చాలా పెద్దదిగా ఉండబోతోంది. టీమ్ సైజ్ను పెంచాల్సిన అవసరం లేకుండానే ప్రొడక్టివిటీని 3 నుంచి 5 రెట్లు పెంచుకోవచ్చు. అంటే తక్కువ మందితో చాలా ఎక్కువ పనిని సాధించవచ్చన్మాట. ఇది కంపెనీలకు ఒక అద్భుతమైన అవకాశం.
ఈ మార్పు ఎంత వేగంగా రాబోతుందో చూడండి. మనం ఏళ్ల గురించి మాట్లాడట్లేదు, నెలల గురించే మాట్లాడుతున్నాం. కేవలం ఒక సంవత్సరంలోనే ఏజెంట్ కోడింగ్ అనేది ఒక ప్రయోగం దశ నుంచి ఇండస్ట్రీ స్టాండర్డ్గా మారబోతోంది. ఈ మార్పు చాలా వేగవంతమైనది, అలాగే అనివార్యమైనది కూడా.
సో చివరిగా ఒకటే ప్రశ్న. ఈ కొత్త డెవలప్మెంట్ ప్రపంచంలో మన పాత్ర ఏంటి? మన ఏజెంట్లు తమ మిషన్ కోసం ఎదురుచూస్తున్నాయి. మరి వాటికి సరైన ఆర్కిటెక్ట్లుగా ఉండటానికి మనం సిద్ధంగా ఉన్నామా?